రాత్రికాల ప్రార్థన. మీరంతా ప్రార్థనలోకి రండి. ఈ రాత్రి మీరు ఎవరైతే ప్రార్థనలో ఉన్నారో దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీ కొరకే ప్రార్థన ఇది. దేవునికి మహిమ. మరొకసారి మిమ్మల్ని ఏంటంటే రిక్వెస్ట్, కామెంట్ పెట్టండి, ఆమేన్ అని, హల్లెలూయా అని. మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనా? ప్రార్థన, రాత్రికాల ప్రార్థన. యేసయ్యా స్తోత్రము, స్తోత్రము నా తండ్రి, పరలోకమందు నా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీకే వందనాలు. పగలంతా మీరు భద్రపరిచి కాపాడుకున్నారయ్యా. స్కూళ్ళల్లో అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు ప్రభా, మీరు తోడుగా ఉన్నారు నా తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి ఏసయ్యా. మరి ఈ రాత్రి కూడా నిద్రిస్తుండగా నా తండ్రి అయ్యా మీ కాపుదల ఉంచండి ప్రభా. ఆహారం ఇచ్చి సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు వందనాలయ్యా. పగలంతా నా తండ్రి మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు తండ్రి. మరి ఈ రాత్రి కూడా నా తండ్రి అయ్యా ఇంటి చుట్టూరు మా చుట్టూరు మీ కాపుదల ఉంచండి, మీ అగ్ని కంచె ఉంచండి ప్రభా. వందనాలు స్తోత్రాలు దైవమా, వందనాలు. ఎవరైతే బాధల్లో, సమస్యల్లో, నిద్ర సమస్యల్లో ఉన్నారో, నిద్ర పట్టక నా తండ్రి ప్రతి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రశాంతతమైన నిద్ర అయ్యా. ఎవరైతే కుంగిపోయి ఉన్నారో నా తండ్రి, ఎవరైతే అనారోగ్యముతో, ఎవరైతే జ్వరాలు జలుబులతో ఉన్నారో నా తండ్రి అయ్యా అందరినీ మీరు స్వస్థపరచండి ప్రభా. ఈ రాత్రి మీరు స్వస్థపరిచి అయ్యా మీ గాయపడస్తంతో మీరు ముట్టండి. నీ నామానికి మహిమ కలుగునుగాక. Hallelujah, hallelujah. Jesus Christ, Jesus Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి గుమ్మాల్ని మీరు తట్టండి ప్రభా. ఈ రాత్రి ప్రతి కుటుంబాలను మీరు దర్శించండి అయ్యా. డిప్రెషన్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, నిద్ర పట్టక అయ్యా చింతిస్తున్న వారిని మీరు దర్శించండి. ఏ భారముతో నిద్ర పట్టట్లేదో, నిద్ర లేని సమస్యల చేత బాధపడుతున్న వారు అయ్యా ఈ ప్రశాంతతమైన నిద్ర కలుగు చేయండి ప్రభా. నీ రక్తాన్ని నేను ప్రోక్షిస్తున్నాను నా తండ్రి. యేసు రక్తమే జయం అనుకోండి పిల్లలారా. యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము. ప్రభు మీకే స్తోత్రాలు ప్రభా, వందనాలు వందనాలు అయ్యా. రాత్రి మీరు సంచారం చేసే టైం నా తండ్రి అయ్యా, రాత్రికాల సమయంలో అయ్యా మీరు తిరుగుచున్న దేవుడవు ప్రభా, వందనాలు. శత్రు శక్తులు, అంధకార శక్తుల్ని ప్రభా అయ్యా యేసు నామములో మీరు కాల్చివేయండి ప్రభా. బిడ్డలు నా తండ్రి పీడిస్తున్న ఈ ప్రతి సమస్య ఉన్న విడుదల దయచేయండి నా తండ్రి. అయ్యా కుటుంబాల్లో ఏ సమస్యలున్నా మీరు విడిపించండి నా తండ్రి. నీ నామానికి మహిమ కలగాలి యేసయ్యా, నీ నామానికి మహిమ కలగాలి నా తండ్రి యేసయ్యా. ఇంటి చుట్టూరు మీ కాపుదల ఉంచండి. ఎడం పక్కను కుడం పక్క పదివేల మంది ఏ మంది పడినా నీ గుడారంలో ఏ అపాయము రాదు బిడ్డ, ఏ తెగుళ్ళు సమీపించదన్నావు పరిశుద్ధాత్మ దేవుడా. మరి అలాగనే నా తండ్రి అయ్యా మీరు భద్రపరచండి. అంత్య దినాల్లో నా తండ్రి బిడ్డలారా, మన రోగుల కొరకు, ఆసుపత్రుల్లో అనారోగ్యం చేత బాధపడుతున్న కొరకు మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రభా, వాళ్ళు మీరు తాకండి ప్రభా. అయ్యా, మీరు స్వస్థపరచండి అయ్యా. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీన నా తండ్రి, అయ్యా లాజర్ని లేపిన వాడవు నా తండ్రి, మీరు స్వస్థపరచండి అయ్యా. మీరు లేపండి. యేసుక్రీస్తు నామంలో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.